ఇలా నేను చేయగలను నాకేం తక్కువ నేను చేస్తాను అనడము అహంభావం అవుతుందా గర్వం అవుతుందా అని మొన్న ఎవరు అడిగారు నువ్వేనా ఏదిద్యా నువ్వు కదా ఎవరు నన్ను అడిగారు ఇంటికొచ్చి నాతో మాట్లాడుతూ అన్నారు అది ఒకవేళ అహంభావం అవుతుందేమో కదా నేను చేయగలను నాకేంతక్కువ ఐ కెన్ డూ ఇట్ అని అనుకున్నప్పుడు అది గర్వము కాదా మరి అని అడిగారు అప్పుడు నేను అన్నాను గర్వమునకు ఆత్మాభిమానమునకు సున్నితమైన విభజన రేఖ ఉంది ఎవరు నేను ఇది ఎవరో మన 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 పిల్లలు ఎవరో ఇంటికి వచ్చి నాతో మాట్లాడుతూ ఎవరు నేను ఒకవేళ మన వైజాగ్ అబ్బాయా నువ్వా కాదా ఎవరు అడిగారు మన పిల్లలే అమృత ఉండొచ్చు ఎవరు మన వాళ్ళే మన కుటుంబ సభ్యులే అడిగారు బాబాదో సైజు ప్రసంగము నేను తర్వాత చెప్తాలే స్టేజ్ మీద చెప్తాను రికార్డెడ్గా ఉంటుంది ఇది చాలా విలువైన పాఠము నాకు పద్దెనిమిది సంవత్సరాలున్నప్పుడు దేవుడు నాకు నేర్పించిన పాఠం అని నేను చెప్పాను అన్నమాట గర్వము అనేదానికి ఆత్మగౌరవం అనేదానికి గర్వము అనేదానికి ఆత్మగౌరవం అనేదానికి ఉండే డిఫరెన్స్ చాలా సున్నితమైనది ఆ రెండింటిని విభజించే డివైడింగ్ లైన్ చాలా సన్నటి విభజన రేఖ దాదాపు ఇదే అది అదే ఇది అని కన్ఫ్యూజ్ అయిపోతాం మనం ఆత్మగౌరవం అంటే తన్ను తాను గౌరవించుకోవడం ఆత్మగౌరవం అంటే తన్ను తాను గౌరవించుకోవడం ఆత్మహత్య అంటే తను తాను చంపుకోవడం కదా ఆత్మ నింద అంటే తన్ను తాను నిందించుకోవడం ఆత్మస్థుతి అంటే తన్ను తాను పొగడుకోవటం అట్లా ఆత్మ గౌరవం అంటే తన్ను తాను గౌరవించుకోవడం సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంగ్లీష్ కరెక్ట్ వర్డ్ అది ప్రైడ్ అనేది వేరు గర్వం అనేది ప్రైడ్ ఇగో అది ఇది సమానమా అంటే కానే కాదు చాలా డిఫరెన్సు కానీ దానిని ఆ రెండింటిని రేఖ చాలా సన్నటి రేఖ ఉంటుంది కనిపించదు అదే ఇదేమో ఇది అది అంతా ఒకటేనేమో అనిపిస్తుంది డిఫరెన్స్ ఏమిటో నాకు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నప్పుడు నా వయస్సు పద్దెనిమిది ఏళ్ళప్పుడు ఏసయ్య నాకు నేర్పాడు నేను ఆత్మాభిమానం గల వ్యక్తిని ఆత్మగౌరవం గల వ్యక్తిని నన్ను చాలామంది గర్విష్టోడు అనేవాళ్ళు రంజిత్ఫిర్ బాగా గర్వం అండి ఎవరిని లెక్క చేయడు గర్వం అని అంటే చాలా గాయపడేవాడిని నేను నేను ఎందుకు ఇలాగా ఈ పేరు పొందుకుంటున్నాను నేను తగ్గించుకోవాలి తగ్గించుకోవాలి అంటారు తగ్గించుకోవాలంటే అంటే అవతల వాళ్ళు తప్పు చేస్తున్న ఒప్పనాల అవతల వాళ్ళు రెండెండ్లు నాలుగు కాదు ఆరు అన్నా సరే రైట్ అనాలనా అవతల వాళ్ళు కాకి నల్లగా కాదు తెల్లగుంది అన్నా సరే అవును అనాల అది ఆ తగ్గింపు అప్పుడైతే మంచివాడి అంటారు అంకుల్ మీరు చెప్పింది తప్పు కాకి తెల్లగలేదు నల్లగుంది కదా అంటే గర్వం అంటున్నారు నేను రైట్ మాట్లాడుతున్నాను నన్నేమో ఏమో గర్విష్టోడని ముద్ర వేస్తున్నారు అని చాలా బాధపడేవాడిని చాలా సున్నిత మనసుకుండి వందలాది రాత్రులు వందలాది సందర్భాలు దిండులో మొహం పెట్టుకొని వెక్కి వెక్కి ఏడ్చేవాడిని అంత బలహీన మనసుకుండి నేను ఆడపిల్లలే నయం నేను అంత బలహీనండి సున్నితం మనసుకోండి ఏడ్చేవాడిని నన్ను ఇలాగ అంటున్నారు ఏంటి గర్వం గర్వం అంటున్నారు నన్ను దుష్టునిగా దుర్మార్గునిగా చూస్తున్నారు ఏడ్చేవాడిని కొంతమంది అయితే వీడిలో ఏదో వేరే స్పిరిట్ ఉందిరా వీడు మామూలు మనిషి కాదు సమ్ అదర్ స్పిరిట్ ఈస్ దేర్ ఏంటి అసలు ఆ ముఖం చూడు ఏంటి అసలు వాడు వేరే లోకం మనిషిలాగా మాట్లాడతాడు వాడు చూస్తే భయం వేస్తుంది అని ఇట్లాగ మాట్లాడుకు నేను వినేటట్టే నాకు వినబడేటట్టే మాట్లాడేవాడు చాలా ఏడ్చేవాడిని నేను చేసిన తప్పే ఉంది రెండు రెండు అండి నాలుగు తప్ప మీరు ఏదన్నా తప్పే రెండు రెండు నాలుగు నాలుగు కాదు నువ్వు మూడన్నా తప్పే ఐదన్నా తప్పే ఏడన్నా తప్పే ఇంకెన్నైనా తప్పే రెండు రెండు నాలుగే అవుతుంది కానీ ఇంకేమవదు అని చెప్తే పెద్దలకి ఎదురు చెప్తావా అంటే పెద్దలు ముందు సత్యానికి ఎదురు చెబుతున్నారు కదా ఎక్కాల పుస్తకానికి పెద్దలు అడ్డంగా ఉల్టా మాట్లాడుతున్నారు పెద్దోడైతే వాడేది చెప్తుంది అది కరెక్టా అలా కాదండి అని వినయంగా చెప్పినా తప్పేనా ఈ క్రైసిస్లో నేను నలిగిపోతూ నలిగిపోతూ రోడ్లో పచ్చడి నూరినట్టు నన్ను మెత్తగా ఈ సమాజం నూరింది నన్ను చాలా మరి దుఃఖంతో బాధతో ఆయాసంతో వేదనతో నేను పెరిగాను పద్దెనిమిది ఏళ్ళ వయసు ఉన్నప్పుడు అడిగాను ఏసయ్యా నువ్వు నాకు నిజం చెప్పు నీవే నా తీర్పరివి నేను గర్విష్టన మనుషులు ఏమనేది నాకు అవసరం లేదు మనుషులు ఏమనుకునేది నాకు అక్కర్లేదు అయ్యా నువ్వేమనుకుంటున్నావు నేను గర్విష్ట అలాగైతే నేను మార్చుకుంటా నాకు అక్కర్లేదు నాయన నాకేమో కిరీటాలు వస్తున్నాయి నా పద్ధతి మార్చుకుంటా ఇంకా ఎవరిని దేనికి ప్రశ్నించను ఈ గర్విష్ఠ అనే పేరు నాకు అక్కర్లేదు ఎలా ఉంటే మంచివాడని లోకం అంటుందో అలాగే ఉంటా తప్పు జరిగితే జరగని ఒప్పు జరిగితే జరగని నాకెందుకు ఈ లోకం నాదా లోకం నేను సృష్టించానా నేను పరిపాలిస్తున్నానా నా కోసం నేను చేశానా లోకం కాదుగా ఏదన్నా నాశనం కానీ నేను ఎందుకు దిద్దుబాటు చేయాలి ఒకటి తప్పే మాట్లాడని తప్పని నేను ఎందుకు చెప్పాలా చెప్పి మళ్ళీ నేను ద్వేషించబడాలా ఎందుకు నాకు నీ దృష్టిలో నేను ఎవరిని అని నేను ప్రభువుని అడిగాను అప్పుడు నాకు పద్దెనిమిది సంవత్సరాలు కొత్తగా ఈసీ నేను జాబ్కు అన్నమాట అప్పుడు ఏసయ్య ఒక మధురమైన అద్భుతమైన పాఠం నాకు నేర్పించాడు నాకు ఎవ్వరూ చెప్పలేదు ఎవరు చెప్పలేదు ఆనాటికి ఈనాటికి నేను ఏ గ్రంథంలో కూడా ఇది చదవలేదు ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు నేనైతే చదవలే డైరెక్ట్గా నాకు దేవుడే యేసు ప్రభువారే చెప్పారు ఆత్మగౌరవం అంటే ఆత్మ గౌరవం కలిగిన వ్యక్తి తన్ను తాను గౌరవించుకుంటాడు గర్విష్ఠి కూడా తన్ను తాను గౌరవించుకుంటాడు గర్విష్ఠి కూడా తన్ను తాను ఘనపరుచుకుంటాడు గౌరవం కలిగిన వ్యక్తి కూడా తన్ను తాను ఘనపరుచుకుంటాడు ఇద్దరూ కూడా తన్ను తాను ఘనపరుచుకుంటారు కనుక ఆ రెండు సమానమేనేమో అని కలుగుతుంది కానీ రెండవ స్టెప్లో చూస్తే గర్విష్టి తన్ను తాను మాత్రమే ఘనపరుచుకుంటాడు ఇంకా మిగతా అందరూ నాకంటే తక్కువ అనుకుంటాడు అది గర్వం ఆత్మగౌరవం కలిగిన వాడు ఏం చేస్తాడంటే నేను చాలా గొప్పవాడిని అనుకుంటాడు నా ఎదుట ఉన్నవాడు కూడా ఏం తక్కువడు కాదనుకుంటాడు తన్ను తాను గౌరవించుకున్న ప్రకారం ఎదుటివాణ్ణి కూడా ఘనపరచడానికి ఇష్టపడేవాడు ఆత్మాభిమాని తన్ను హెచ్చించుకుంటాడు అలాగే ఎదుటివాణ్ణి కూడా హెచ్చిస్తాడు అందులో వాడికి మనస్సుకు నెమ్మది దొరుకుతుంది ఆ మనస్తత్వం పేరే ఆత్మగౌరవం కనుక నా కుమారుడా నీలో గర్వము లేదు ఆత్మ గౌరవం ఉంది నీవు నిన్ను నీవు గౌరవంగా చూసుకుంటావు నీ ఎదుట ఉన్న వాడి ఏది జాతి ఏది వాడికి ఉన్నటువంటి స్టేటస్ ఏది చూడకుండా అందరినీ ఘనపరుస్తావు చూడు అది నా లక్షణం అని చెప్పాడు అడేసయ్యా అది నా లక్షణం విశ్వాన్ని పరిపాలించే రాజాధిరాజును నేను భూమి మీదకి వచ్చినప్పుడు కుష్ట రోగులను ముట్టుకున్నాను వేష్యలు వాళ్ళను అమ్మ అని నోరు తెరిచి పిలిచాను కలిసి కూర్చొని భోంచేసాను పాపి అయిన మనుష్యుడు అని అందరూ ఈసడించుకుంటే జక్క ఇంట్లోకి పోయి వాడింట్లో భోంచేశాను పరిసయులు సుంకరులు పాపులు అందరితో కలిసి చేశాను మళ్ళీ నన్ను ఏమైనా అంటే నేను ఒప్పుకోలే నా ఎందు ఏ పాపం ఉన్నది ఎందుకు నన్ను కొడతారు ఎందుకు చంపుతారు అని నేనేమై ఉన్నానో నేను బాహాటంగా ప్రకటించుకున్నాను అనవసరమైన తగ్గింపు అక్కర్లే నేను దేవుని కుమారుణ్ణి అదే చెప్పుకుంటా నేను పరిశుద్ధుని కనుక అదే చెప్పుకుంటాను నేను పశువుగా వచ్చాను అదే చెప్పుకుంటా వాళ్ళు నన్ను తక్కువ చేసి మాట్లాడితే నేను ఒప్పుకోను కానీ నేను కూడా వాణ్ణి తక్కువ చేయను ఇంకా నాకంటే హెచ్చించాను నేనే కాళ్ళు అడిగాను కదా ఆత్మ గౌరవం అంటే అది నిన్ను నీవు గౌరవించుకుంటూ ఎదుటి వాణ్ణి కూడా గౌరవించటము ఇది చాలా గొప్ప సుగుణము అని దేవుడు చెప్పాడు చాలా గొప్ప పరిమళము అని నాకు దేవుడు చెప్పాడు ఆయన చెప్పిన శబ్దాలే మీకు చెప్తున్నా మళ్ళీ నేను ఆత్మగౌరవం చాలా గొప్ప సుగుణము చాలా గొప్ప పరిమళం అన్నాడు ఏసయ్య మాట ఇది నేను విన్న మాట నీలో ఆత్మగౌరవం ఉండి ఎదుటి వాళ్లను కూడా నీకంటే ఎక్కువ ఘనపరిచే సుగుణం ఉంటే మల్లెపూల పరిమళం సంపెంగ పూల పరిమళం లాగా నీలో నుండి అద్భుతమైన ఘమఘమలాడే పరిమళం సమాజంలో వ్యాపిస్తుంది అప్పుడు ఏం జరుగుతుందంటే నీవు ఒక లీడర్ అయిపోతావు ఎందుకు నీలో స్టేజ్ ఫియర్ ఉండదు ఎందుకంటే అరే నేనేం తక్కువ అనుకుంటావు స్టేజ్ ఫియర్ ఉండదు అట్ ద సేమ్ టైం ఇతరులను కూడా నువ్వు లీడర్స్ను చేయగలుగుతావు దేవునికి స్తోత్రం కలిగిన గాక ఐ సెల్ఫ్ రెస్పెక్టింగ్ మ్యాన్ కెన్ బికమ్ ఎ లీడర్ అండ్ మేక్ సమవర్ లీడర్స్ అర్థమైందా నాకంటే ఎవడో ఎక్కువేం కాదు నేను నేను ఏం మామూలు వాడిని కాదు అనే నమ్మకంతో నువ్వు నాయకుడు అవుతావు ఎదుటి కూడా గౌరవిస్తావు కదా అప్పుడు వాళ్ళను కూడా నువ్వు నాయకులుగా చేయగలుగుతావు ఈ ఆత్మ గౌరవం అనే సుగుణం మనలో ఉంటే యంగ్ లయన్స్ను సింహాలను సత్యాన్వేషణ కొరకైన అంకిత భావం కలిగిన సైనికుల వంటి సింహాలను అనేక లక్షల మందిని మనం తయారు చేయగలుగుతాం లెట్ అస్ బీ సెల్ఫ్ రెస్పెక్టింగ్ అండ్ రెస్పెక్టింగ్ అదర్స్ మోర్ దాన్ వీ రెస్పెక్ట్ అవర్ సెల్ఫ్స్ నిన్ను వలే నీ పొరుగువాణ్ణి అనే ఒక్క మాటలోనే మొత్తం ప్రసంగాలన్నీ ఇమడి ఉన్నవి దేవుని స్తోత్రం కలిగినగాక నిన్ను ఎలాగ గౌరవించుకుంటావో అలాగే ఎదుటివాణ్ని గౌరవించాలి నిన్ను ఎలాగ ప్రేమించుకుంటావో ఎదుటివాణ్ణి కూడా నువ్వు ప్రేమించుకోవాలి అంటే ముందు నిన్ను నీవైతే ప్రేమించాలిగా ఇప్పుడు నిన్ను వలేని పొరుగు వాడిని ప్రేమించే ముందు నిన్నుని ఏవైతే ప్రేమించాలిగా నిన్ను నీవైతే గౌరవించుకోవాలి కదా ఆ తర్వాత అదే లెవెల్లో ఎదుటి వాడిని కూడా చూడు అప్పుడు సమాజం అంతా పరిమళంతో నిండిపోతుంది ఎవ్వరూ అవమానించబడరు అందరూ గౌరవించబడతారు అందరిలోని టాలెంట్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి దేవునికి స్తోత్రం కలిగిన గాక కనుక మనం లీడర్లుగా ఎదుగుదాం దేవుని స్తోత్రం అన్న హేమూ చెప్పిన మాట నేను నాన్నగారి దగ్గర ఒకటి నేర్చుకున్నానని చెప్పాడు కదా అది నేను ఇంకా క్లియర్ కట్గా మీరు గుర్తుంచుకోవడానికి చెప్తాను నేను హేముకి కూడా చాలాసార్లు చెప్పాను ఎగ్జాక్ట్ వర్డింగ్స్ తాను చెప్పలేదు అది కూడా తాను అన్నాడు మరి కరెక్ట్ చెప్తున్నాను లేదు అని కూడా అన్నాడు గుర్తుపెట్టుకోండి దిస్ విల్ బి ఆన్ రికార్డ్ ఏంటంటే ఇఫ్ సంబడీ ఈస్ టాకింగ్ అబౌట్ సమ్ ప్రోగ్రామ్ సమ్ ప్లాన్ సమ్ యాక్టివిటీ అందరు గుర్తుపెట్టుకోండి ఎవరైనా ఒక కార్యక్రమం చేద్దాం అని మాట్లాడుతున్నాడు అనుకోండి దానికి అర్థము రెండు సంగతులు వాడికి దాని విషయం కనీస పరిజ్ఞానం ఉంది హీ నోస్ అబౌట్ ఇట్ రెండవ పాయింట్ హీఈస్ ఇంట్రెస్టెడ్ ఇన్ ఇట్ ఈ రెండు నేను చెప్పాను హీ నోస్ అబౌట్ ఇట్ అండ్ హిస్ ఇంట్రెస్టెడ్ ఇన్ ఇట్ దాని కూర్చిన కనీస పరిజ్ఞానం ఉంది ఇది చేద్దామనే ఆసక్తి వాడుకుంది సో లెట్ ఇమ్ లెట్ హిమ్ డూ ఇట్ లెట్ హిమ్ డూ ఇట్ అది ఏ ఎనీ డ్యామ్ థింగ్ ఏదైనా కానీ ఇప్పుడు ఎవరైనా వచ్చి మన పిఏ సిస్టమ్ మైక్ సిస్టమ్ బాగోలేదండి సౌండ్ సిస్టమ్ అని మాట్లాడుతుంటే నాకు దాని ఏబీసీడీలు తెలియదు వాడు మాట్లాడుతున్నాడంటే వాడికి నాకంటే కొంచెం నాలెడ్జ్ అయితే ఉంది దాని మీద ఇంట్రెస్ట్ అయితే ఉంది కాబట్టి నేనేం అలసిపోకుండా అరే బాబు అట్లయితే చెయ్యి మరి చేయండి నేను చేయనిచ్చినందుకు వాడు సాటిస్ఫై అవుతాడు ఇక్కడ పని జరుగుతుంది మూడు ప్రయోజనాలు చేయిచ్చినందుకు చేయిన్ ఇచ్చినందుకు వాడు సంతృప్తి పొందుతాడు ఆనందిస్తాడు పని కూడా జరుగు మూడవది ఏంటంటే వాడు నన్ను లీడర్ చేస్తాడు హీ మేక్స్ మీ లీడర్ అన్నీ నేనే చేస్తా నేనే చేస్తాను అనే వాడు లేబరు వాడు లీడర్ కాదు అన్ని నేనే చేస్తాను చేయొచ్చు నా ఇప్పుడు నాకు వంటొచ్చు నాకు డ్రైవింగ్ వచ్చు నాకు చందు అక్కర్లేదు నాకు జీవన అక్కర్లేదు యాక్ డ్రైవ్ నాకు హెచ్కే అక్కర్లేదు నేను కీబోర్డ్ వాయించుకుంటా ఏదో వచ్చిరాంది ఏదో నాకు వచ్చు కాస్త కూస్తా వచ్చు కదా అన్నీ నాకు వచ్చి అన్ని నేను చేసుకుంటా అంటే నేను లేబరు మీరు చేయండి అంటే అప్పుడు నేను లీడర్ అలాగే మీరు కూడా ఇతరుల చేత ఇంతకుముందు హేము ఈ పాయింట్ చెప్పాడు ఇతరుల చేత మీరు పనులు చేయించగలిగితే చేయడానికి ఎన్కరేజ్ చేయగలిగితే మీరు లీడర్ అయిపోతారు సో బికమ్ లీడర్స్ అండ్ మేక్ అదర్స్ లీడర్స్ అప్పుడు ఈ చైన్ ఆఫ్ బ్లెస్సింగ్ చైన్ ఆఫ్ ఎన్కరేజింగ్ ఈ చద ఎండ్లెస్గా అనంతంగా కొనసాగుతుంది కాబట్టి పాఠాలు గుర్తుపెట్టుకుందాం ఇంకా ఎన్నో విషయాలు చెప్పుకోవలసినవి ఉన్నాయి ఐ కంగ్రాచులేట్ ఆల్ ది సీనియర్ యూత్ అజయ్ ఆదిత్య అండ్ హేము అండ్ చందు లక్ష్మణ్ సులక్ష్ణమ్మ కృష్ణవేణమ్మ ఇంకా ఇంకా ఎవరెవరు చేశారు చాలామంది శీబా షీబా ఉందా ఉందా శీబా శీబా అయితే షీజ్ ఎ లీడర్ ఐపీబీపీ లీడర్ ఆమె శీబాను కూడా ఎన్కరేజ్ చేసి లీడర్షిప్లోకి తెచ్చింది నోబుల్ అన్న కదా నోబుల్ వాజ్ ఏ గ్రేట్ లీడర్ అండ్ మేకింగ్ అదర్స్ లీడర్స్ నిజంగా ఈ సమయంలో నోబుల్ను కూడా మనసు మరించుకోవడం చాలా ఎంతైనా అది సమంజసం దేవుని స్తోత్రం ఎక్కడెక్కడ ఉన్నవాళ్ళని గుంజుకొస్తాడు తీసుకొచ్చి అరే నువ్వు చెయ్యి ఇది చెయ్యి అని అప్పగిస్తాడు వాడు చేయగలుగుతాడు కూడా దేవుని స్తోత్రం అలాగే అబ్బుల్ గారు చెప్తున్నారు ఓ ఫిర్ లైవ్ టీవీ ఆయన అసలు ఎలక్ట్రానిక్స్ ఫీల్డే కాదు అబ్బుల్ గారికి ఎలక్ట్రానిక్స్ ఇంటర్నెట్ దాని ఓనమాలు ఏమి అసలు ఆలు దానికి అసలు పరిచయమే లేదు ఆయనకు కానీ ఆయనకు భారం అయ్యగారి సందేశాలు లక్షల మందిలోకి తీసుకెళ్ళాలి సామాజిక మాధ్యమం ద్వారా అందుకని ఒక కంప్యూటర్ కొనుక్కున్నాడు ఎలాగ అప్లోడ్ చేయాలా ఎలా చేయాలా అప్పుడు దాంట్లో మాస్టర్ అయిపోయాడు ఏది ఎక్కడ కట్ చేయాలి ఎంతవరకు ఎట్లా అప్లోడ్ చేయాలా ఎవ్రీథింగ్ హీ బికేమ్ ఏ మాస్టర్ ఇప్పుడు ఓ లైవ్ టీవీ అనేక లక్షల మందికి వెదుగు వెలుగులు కాంతులు వెదజల్లుతా ఉంది దేవునికి స్తోత్రం అన్న నిజంగానే నాకేం తెలుసు అయ్యి గారు నేనేం చేయగలను ఏం తెలియకపోవడమే పెద్ద క్వాలిఫికేషన్ అని చెప్పా ఎందుకంటే నాకంత తెలుసు అన్నోడు ఉల్టా దేవునికి ఎదురు చెప్తాడు నాకు ఎదురు చెప్తాడు తెలియదు కదా అదే పెద్ద క్వాలిఫికేషన్ యూ కెన్ డూ దిస్ చేశాడు చాలామందికి ఆశ్చర్యం ఆయన ఫీల్డే ఇది కాదు అసలు అంతా చేస్తే నాది కూడా నా ఫీల్డ్ ఏం ఫీల్డో నాకే తెలియదు అసలు నేను చదివింది పెద్ద చదువు కాదు కానీ దేవుడు నా ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు చేయిస్తున్నాడు దేవుని మహాకృప కనుక మనందరిలో సమస్తము చేయగలిగిన దేవుడు ఉన్నాడు మనం అనుకున్న దానికంటే అడుగు దానికంటే ఊహించు దానికంటే అత్యధికముగా చేయగలిగిన దేవుడు ఈ వచనాన్ని మన దర్శనానికి అన్వయించుకుందాం సర్వప్రపంచాన్ని సత్యముతో న్యాయముతో నింపాలని మనం ఆశిస్తున్నాం కదా ఆశిస్తున్నాం కదా అడుగుతున్నాం కదా ప్రార్థన చేస్తున్నాం కదా ఏదైతే అడుగుతున్నావో ఏది జరగాలని ఊహించుకుంటున్నావో ఆశిస్తున్నావో నువ్వు ఆశించే దానికంటే కలలుగంటున్న దానికంటే అత్యధికంగా ఉన్నత స్థాయిలో దేవుడు ఈ కార్యాన్ని జరిగించి తీరుతాడు ఆయన సమర్థుడు కనుక ఆయనకు మనము స్థుతియాగ మరిపిద్దాము రండి కొద్ది నిమిషాలు దేవునికి మన హృదయపూర్వకంగా స్థుతి ఆరాధన చేద్దాం ఇంకా ఏం చేయొద్దు జస్ట్ వీ విల్ ప్రైజ్ గాడ్ అండ్ వర్షిప్ హిమ్